క్వశ్చన్ బెంగళూరులో నీటి భద్రతా ప్రాజెక్ట్ కోసం నాలుగు వందల ఇరవై ఆరు పది లక్షల డాలర్లు రుణాన్ని ఏ సంస్థ ఆమోదించింది ఆప్షన్ ఆర్ ఐఎంఎఫ్ ఆప్షన్ బి నీతి ఆయోగ్ ఆప్షన్ సి ప్రపంచ ప్రపంచ బ్యాంకు బ్యాంకు ఆప్షన్ డి ద కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ ఏ దేశానికి చెందిన ఫైటర్ జెట్ సాంకేతిక సమస్యల కారణంగా ఇటీవల కేరళలో నిలిచిపోయింది ఆప్షన్ఆర్ ఫ్రాన్స్ ఆప్షన్ బి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ సి యునైటెడ్ కింగ్డమ్ ఆప్షన్ డి రష్యా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునైటెడ్ కింగ్డమ్ క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీని ఏ నగరం హోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది ఆప్షన్ ఆర్ బెంగళూరు ఆప్షన్ బి చెన్నై ఆప్షన్ సి అమరావతి ఆప్షన్ డి హైదరాబాద్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ అమరావతి క్వశ్చన్ అన్ఎస్డిజి ర్యాంకింగ్స్ లో టాప్ వన్ లో నిలిచిన భారతీయుడు ఎవరు ఆప్షన్ ఆర్ చైనా ఆప్షన్ బి పాకిస్తాన్ ఆప్షన్ సి భారతదేశం ఆప్షన్ డి బ్రెజిల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం క్వశ్చన్ రెండు వేల ఇరవై ఏడు నాటికి బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక మిషన్ ను స్వీకరించింది ఆప్షన్ఆ బీహార్ ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్ ఆప్షన్ డి రాజస్థాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఉత్తరప్రదేశ్ క్వశ్చన్ స్కో సమ్మిట్లో రాజ్నాథ్ సింగ్ ఏ దేశంతో ఉమ్మడి ప్రకటనపై సంతకం చేయడానికి నిరాకరించారు ఆప్షన్ఆ్ రష్యా ऑप्शन बी चाइना ऑप्शन सी पाकिस्तान ऑप्शन डी ईरान द करेक्ट आंसर इज पाकिस्तान क्वेश्चन ईटी वाला ऑक्सियो -4 मिशन पर अंतरजातीय अंतरिक्ष केंद्रानी की वेल्लिना भारतीय व्योमगामी एवरु ऑप्शन ए राकेश शर्मा ऑप्शन बी कल्पना चावला ऑप्शन सी सुनीता विलियम्स ऑप्शन डी शुभमशु शुक्ला దరెక్ట్ ఆన్సర్ ఇస్ శుభాంశు శుక్లా క్వశ్చన్ విండోస్ అక్లలో స్మార్ట్ లోకల్ టాస్క్ ల కోసం మైక్రోసాఫ్ట్ ప్రారంభించిన ఏఐ మోడల్ పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ కోర్టానా ఆప్షన్ బి సిరి ఆప్షన్ సిన్సర్ ఇస్ మూ క్వశ్చన్ ఇరాన్ నుండి రెండు వందల డెబ్బై రెండు మంది భారతీయులను మరియు మూడు మంది నేపాలీ జాతీయులను తరలించిన ఆపరేషన్ పేరు ఏమిటి ఆప్షన్ ఆపరేషన్ గంగా ఆప్షన్ బి ఆపరేషన్ అజయ్ ఆప్షన్ సి ఆపరేషన్ సింధూర్ ఆప్షన్ డి ఆపరేషన్ దేవిశక్తి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆపరేషన్ సింధూర్ క్వశ్చన్ జమ్మూలో ఇన్నోవేషన్ మరియు ఫ్యూచర్ టెక్నాలజీ పార్క్ ను ఏ సంస్థ అభివృద్ధి చేస్తోంది ऑप्शन ए आईआईटी दिल्ली ऑप्शन बी आईआईटी आई बम्बई ऑप्शन सी आईआईटी जम्मू ऑप्शन डी आईआईटी मद्रास द करेक्ट आंसर इज आईआईटी जम्मू